పుతిన్ని అమెరికా అరెస్ట్ చేయబోతోందా, బ్రతికి బట్ట కట్టబోతుందా అరెస్ట్ చేసి అంటే ఒక వార్త సర్క్యులేట్ అవుతుంది. ఎందుకంటే పుతిన్ ఎవడి మాట లెక్క చేయట్లేదు, ఉక్రెయిన్ మీద యుద్ధాన్ని ఆపట్లేదు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు టోమహాక్ మిసైల్స్ ఇస్తానన్నా కానీ లెక్కే చేయట్లేదు ఎక్కడా కూడా. నువ్వు ఏదైనా బిక్కో, నేను మాత్రం నీ మాట నేను విన్ను అని చెప్పేసి అమెరికాకి తెగేసి చెప్పినాడు. నువ్వు వంద రకాల టారిఫ్లు నా మీదే, వెంట్రుక కూడా ఉండదు, నేను ఎలాగైనా సర్వైవ్ అవుతా, నా దగ్గర దమ్ము ఉంది అని చెప్పేసి రష్యా చెబుతోంది. ఇలాంటి క్రమంలోనే ఏమీ చేయలేనప్పుడు సామ వేద దండోపాయాలు అంటారు కదా, వీటన్నిటిని ఉపయోగించేసి ఏమీ చేయలేనప్పుడు ఇక ఇప్పుడు ఏమంటున్నారంటే పుతిన్ని అరెస్ట్ చేస్తే ఆయన యుద్ధాలు అవుతాయి అని చెప్పి. అసలు అలాంటి సాహసం చేస్తారా? మా అందరికి కూడా తెలిసిందే, ఇటీవల అలాస్కాలో అనుకుంటా పుతిన్ ట్రంప్ మీట్ అయ్యారు. మీట్ అయిన క్రమంలో బీ టూ బాంబర్స్ ను కూడా పైనుంచి తీసుకొచ్చి ఏదో సెపరేట్ సెల్యూట్ ఇచ్చే ప్రయత్నం చేసినాడు. బట్ పుతిన్ వాటిని ఏమీ కూడా లెక్క చేయలేదు. మధ్య మధ్యలో అనవసరంగా ఈయనకి నోబెల్ పీస్ ప్రైజ్ ఇవ్వకుండా ఆపేశారే అనే ఒక బాధనైతే వ్యక్తం చేసినాడు పుతిన్. ఏదో అది కూడా కంటగింపుగా. ఆ విషయం ఏంటంటే ట్రంప్ గాను పుతిన్ గారికి వీళ్ళిద్దరికి మధ్య మరోసారి మీటింగ్ అయ్యే ప్రయత్నం అయితే జరగబోతున్నట్టుగా, ఇది కూడా వచ్చేసి యూరోప్ లో ఉన్నటువంటి హంగేరీ అనే దేశంలో కలవబోతున్నట్లుగా తెలుస్తుంది అనమాట. ఇలాంటి క్రమంలోనే పుతిన్ని అరెస్ట్ చేస్తారు అనే విధంగా ఒక వార్తనైతే సర్క్యులేట్ చేస్తున్నాయి. అయితే ఏంటంటే అంత తేలికైతే కాదు, పుతిన్ని అరెస్ట్ చేసి లోన పెట్టి కథలు నడిపేంత వ్యవహారం అయితే నడవదనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర న్యూక్లియర్, అది న్యూక్లియర్ బేస్ కమ్ మామూలుగా కాదు, దాదాపు దాని దగ్గర పదివేల న్యూక్లియర్ వార్ హెడ్స్ ఉన్నాయి అనమాట. అమెరికా దగ్గర అయినా ఐదు వేలు ఉండే అంతకు మించి ఉన్నాయి అనమాట రష్యా దగ్గర. వాళ్ళు వదిలినారంటే కనుక ఏదో అవుతుంది. రెండోది, ఈ ప్రపంచంలో రష్యా మొత్తాన్ని సర్వనాశనం చేస్తా కనుక డెవిల్ హ్యాండ్ ఏదో ఉంటుంది అనుకో, పిన్ ఏమైతే ఉంటుంది అనమాట. అంటే రష్యా మొత్తం సర్వనాశనం అయిపోతే కనుక ఆటోమేటిక్గా కొన్ని వెపన్స్ యాక్టివేట్ అయిపోయి ఏం చేస్తాయి అంటే న్యూక్లియర్ వెపన్స్ని ఎంటైర్ వరల్డ్ మీద వదిలేస్తాయి అనమాట. సో అలాంటి సిస్టాన్ని కూడా తయారు చేసి పెట్టుకున్నాడు. అంత తేలిక కాదు పుతిన్ని టచ్ చేయడం.